జిల్లాలో జాతీయ రహదారులకు సంబంధించిన భూసేకరణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. బుధవారం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు జాతీయ రహదారి భూసేకరణ పురోగతి పనులపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్తో కలిసి వర్చువల్ విధానంలో నేషనల్ హైవే పీడీలు, సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, tirupati, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట ఆర్డీఓలు రామ్మోహన్, కిరణ్మయ్, భానుప్రకాష్ రెడ్డి సంబంధిత మండలాల తహసీల్దార్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జాతీయ రహదారుల నిర్మాణాలకు ఎంతో ప్రాధాన్యతనిస్తోందని అన్నారు. జిల్లాలో నిర్మితమవుతున్న పలు ప్రాజెక్టులు, జాతీయ రహదారుల సేకరణకు సంబంధించి పనులను ప్రాధాన్యత తీసుకుని వేగవంతంగా పూర్తి చేయాలని తెలిపారు. దీనికి సంబంధించి రెవెన్యూ డివిజన్ అధికారులు, తహసీల్దార్లు జాతీయ రహదారుల అధికారులతో సమన్వయం చేసుకుని పనిచేయాలని అన్నారు. జాతీయ రహదారుల నిర్మాణ పనులు పురోగతి ఉన్న రహదారి విస్తరణ పనులు కూడా వేగంగా చర్యలు తీసుకోవాలని, భూసేకరణకు సంబంధించిన పెండింగ్ పనులలో సంబంధిత ఆర్డీఓలు ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. భూసేకరణ పెండింగ్ అవార్డు సంబంధించిన పనులు త్వరగా పూర్తి చేయాలని అన్నారు. ప్యాకేజీ రెండు, మూడు, నాలుగు జాతీయ రహదారి పనులు సాగరమాల కింద చేపట్టినా ఎటువంటి అలసత్వం లేకుండా వెంటనే పనులు పూర్తయ్యేలా రెవెన్యూ డివిజనల్ అధికారులు, ఎన్హెచ్ అధికారులు సమన్వయంతో నిర్దేశించుకున్న గడువులోగా పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. రైల్వే ప్రాజెక్టులు, నడికుడి శ్రీకాళహస్తి ప్రాజెక్టుకు సంబంధించిన భూసేకరణ పనులు పూర్తయ్యేలా ఆర్డీఓలు, తహసీల్దార్లు చర్యలు తీసుకోవాలని తెలిపారు. tirupati రేణిగుంట బైపాస్ రోడ్డుకు సంబంధించి పెండింగ్ భూ సమస్యలను పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలని ఆర్డీఓలను ఆదేశించారు.